ఐదు మంచి మ్యూజిక్ ప్రమోషన్స్. ఇవాళ యాక్చువల్గా ఇది ఒక సెలబ్రేషన్, ఎవరు చెప్పట్లేదు అది. Really celebrating, చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే సినిమా జనాల్లోకి వెళుతోందండి, బాగా వెళుతోంది. టీజర్ దగ్గర నుంచి క్రేజ్ స్టార్ట్ అయింది. బస్ అంటే ట్రైలర్, సాంగ్స్ వెళ్ళేటప్పటికి ఒక వాతావరణం అయితే క్రియేట్ అయింది. మాకు చాలా సంతోషంగా ఉంది. We really celebrating this buzz for this film. 27th దగ్గర పడుతుంది. 27th Vinayaka Chavithi. Rom com, yes, rom coms ఎప్పుడు కూడా అండి, ఒక రూల్ బ్రేక్ చేసి రామ్ కామ్స్ తీసినప్పుడు అది ఎప్పుడు సక్సెస్ అయ్యాయి ఏ ఈరాలో కూడా. ఆ క్రెడిట్ దీంట్లో నేను వెంకీ నిమ్మలపూడికి ఇవ్వాలి. ఇద్దరు నా ఫేవరెట్ యంగ్ డైరెక్టర్స్ వెంకీ అట్లూరి, వెంకీ కుడుముల, మూడో వెంకీ is going to become big director after this film. నేను చెప్తున్నాను, ఇప్పుడు రాసుకోండి. ఈ సినిమా రాలేదండి, ఈ రామ్ కామ్ ఇంతవరకు రాలేదు, మళ్ళీ కూడా రాదు. ఎందుకంటే తీయలేరు మళ్ళీ దీన్ని. అంటే అంత కాన్ఫిడెంట్గా చెప్తాను, మీకు సినిమా చూస్తే అర్థం అవుతుంది. He broke the rules of rom com. So really it's a rom com with absolute family entertainment అండి. చాలా కాలం అయింది సంక్రాంతి తర్వాత ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా రాలేదు, ఇది వస్తుంది. సుందరాకాండ 27th Vinayaka చవితికి వస్తుంది. It is rom com and film family entertainment with 100% assurance. నేను 100% ఇది ప్రమోషన్ కోసం చెప్పట్లేదు. ఇందాక వాసుకి చెప్పినట్టు ఫ్రమ్ the start narration ఉన్న దగ్గర నుంచి, షూట్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అందరూ ఒక ఫ్యామిలీగా ట్రావెల్ అవుతున్నామండి. ఈ రోల్కి పర్టికులర్ నేను చెప్తున్నాను, రోహిత్ తప్ప, నారా రోహిత్ తప్ప నేను ఎవరిని ఊహించలేదు. మేబీ ఒక 25 ఇయర్స్ బ్యాక్ ఆయన వెంకటేష్ చేస్తే బాగుండేదేమో, కానీ I can't imagine anybody that Rohit. And also is the backbone ఈ ఫిల్మ్కి. He's given his so much years of work on this film along with Nimmalapudi and producer Santosh గారికి. He is going to come back. Sridevi is back and already Rohit is back and he's going to rock. And నాకు మరొక సెలబ్రేషన్, మంచి character. I want entertain definitely. నేను వాసుకి.
We're going to entertain. Santosh గారికి ఇది డబుల్ బొనాంజా. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. ఆయన పెళ్లి చేసుకున్నాడు, సినిమా కూడా తీస్తాడు. కాబట్టి we are all celebrating అండి. త్వరలో 27th ఈ సినిమా రిలీజ్కి వస్తుంది. Let us all watch out for this film. ఖచ్చితంగా it is going to make a mark, memorable mark in Telugu entertainment. Thank you very much. Thank you all. Thank you. Congratulations.